Stock మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Hero Raj Tarun సినిమాలతో వార్తల్లా కంటే కూడా వివాదాలతోనే ఎక్కువగా ఉంటున్నాడు. సినిమాలు పెద్దగా ఆడటం లేదు. గత కొన్నేళ్ల నుంచి ఆయన నటించిన సినిమాలన్నీ కూడా ఫ్లాపే. కానీ చిన్న నిర్మాతలు ఎవరో ఒకరు రాజ్ తరుణ్తో సినిమాలు తీస్తూనే ఉన్నారు. కానీ మనోడు మాత్రం సినిమాల్లో తప్ప వివాదాస్పద విషయాల్లోనే ఎక్కువగా ఉంటున్నాడు. తాజాగా లావణ్య అనే యువతి రాజ్ తరుణ్ పై నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. విచిత్రం ఏమిటంటే ఇదే నార్సింగి పోలీసులు లావణ్యను ఓ డ్రగ్ కేసులో కొన్నాళ్ల క్రితం అరెస్టు చేశారు. ఎస్ఓటీ పోలీసులు పక్కా సమాచారంతో దాడులు చేశారు. ఆ క్రమంలోనే లావణ్య దగ్గర నుంచి నాలుగు గ్రాముల డ్రగ్ను సీజ్ చేశారు. ఈమె రాజ్ తరుణ్ ప్రియురాలు అని అప్పట్లోనే దుమారం రేగింది. కానీ రాజ్ తరుణ్ మాత్రం ఏనాడు కూడా ఈ విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే అతని గర్ల్ ఫ్రెండ్ డ్రగ్స్ తీసుకుంటూ దొరికింది, మరి రాజ్ తరుణ్ కూడా తీసుకుంటున్నాడు అనే చర్చ మాత్రం ఆ రోజే మొదలైంది. అందుకేనేమో తన మీదకు ఎక్కడొస్తుందోనని రాజ్ తరుణ్ నాడు కామ్గా ఉన్నాడు. అయితే ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చింది లావణ్య. తాను బెయిల్ మీద నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజ్ తరుణ్తో ప్రేమను కొనసాగించేందుకు తెగ ప్రయత్నాలు చేసింది. కానీ రాజ్ తరుణ్ మాత్రం ఆమెను దూరం పెడుతూ వచ్చాడట. అంతకుముందే ఆమెకు బ్రేకప్ కూడా చెప్పాడని, ఇద్దరి మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయనే వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు డ్రగ్ కేసులో అరెస్ట్ అయి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత లావణ్య ఇదే నార్సింగ్ పోలీసులకు హీరో రాజ్ తరుణ్ పై ఫిర్యాదు చేసింది. తనను ప్రేమించి మోసం చేశాడనేది ఆమె ఫిర్యాదు. రెండు వేల పన్నెండు నుంచి రాజ్ తరుణ్ నేను ప్రేమించుకుంటున్నాం, దాదాపుగా పదకొండేళ్లుగా రిలేషన్షిప్ లో ఉన్నాం, ఓ గుడిలో పెళ్లి చేసుకున్నామని సంచలన విషయాలు వెల్లడించింది లావణ్య. కానీ తిరగబడరా స్వామి సినిమా చేస్తున్నప్పటి నుంచి తనను దూరం పెట్టాడని ఆమె పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో రాసుకురావడం ఇప్పుడు కొత్త సంచలనం. తిరగబడరా స్వామి హీరోయిన్ మాల్వి మల్హోత్రాతో సన్నిహితంగా ఉంటున్నాడని, అందుకే తనను వదిలేశాడని ఫిర్యాదు చేసింది లావణ్య. తనను వదిలేయడానికి కూడా హీరోయిన్ మాల్వి మల్హోత్రానే కారణం. ఆమె తన సోదరుడితో కలిసి బెదిరిస్తోందని కంప్లైంట్ చేసింది. సరిగ్గా మూడు నెలల క్రితం ఆ హీరోయిన్తో లవ్లో పడగానే తమ ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. గత కొన్నేళ్లుగా మేము కలిసే ఉంటున్నాం, కానీ ఆమెతో లవ్ కారణంగా కనీసం తన ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఆ తర్వాత నంబర్ను కూడా బ్లాక్ చేశాడని రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసింది. అంతేకాదు తనను డ్రగ్ కేసులో కూడా ఇరికించాడు. తనకు అసలు సంబంధమే లేని కేసులో ఇరికించడంతో నలభై మూడు రోజుల పాటు జైల్లో గడిపాను. దీనంతటికీ కారణం మాల్వి మల్హోత్రా, ఆమె సోదరుడు. రాజ్ తరుణ్ వదిలేయకపోతే చంపేసి శవం కూడా దొరకకుండా చేస్తామని బెదిరిస్తున్నారని పోలీసులకు కంప్లైంట్ చేశారు. తమకు న్యాయం చేయాలని, రాజ్ తరుణ్ లేకుండా బ్రతకలేనని ఫిర్యాదులో రాసుకొచ్చారు.
తాను నిలదీస్తే raj tarun బూతులు తిట్టాడని కంప్లైంట్ చేశారామె. అందరూ తనను బెదిరిస్తున్నారు, నేనేమో raj tarun లేకుండా బతకలేను, అతనే నా ప్రపంచం, నన్ను ప్రేమించి పదకొండేళ్ల పాటు రిలేషన్షిప్లో ఉండి మోసం చేశాడని ఫిర్యాదు చేసింది లావణ్య. దీంతో ఈ ఘటన కాస్త మీడియాలో హైలైట్గా మారింది. అయితే మీడియాలో హాట్ టాపిక్గా మారడంతో raj tarun బయటకు వచ్చి తన వర్షన్ను వినిపించాడు. నేను షార్ట్ ఫిల్మ్స్ చేసే సమయంలో లావణ్యతో పరిచయం ఏర్పడింది. నాకు ఫేస్బుక్లో ముందు పరిచయం, చాలా మంచి అమ్మాయి. నేను హైదరాబాద్కు వచ్చిన సమయంలో నాకు సాయం కూడా చేసింది. మా మధ్య రిలేషన్ ఉన్నమాట నిజమే, కానీ పదకొండేళ్లు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు మాత్రమే మేము రిలేషన్లో ఉన్నాం. ఆ తర్వాత మేము కలిసి లేము. రెండు వేల పదిహేడులో విడిపోయాం. మా మధ్య రిలేషన్ కూడా లేనే లేదు. ఆమెతో విడిపోవడానికి ఓ కారణం ఉంది. ఆమె ఫ్రెండ్ సర్కిల్, అలాగే తను కూడా డ్రగ్స్ తీసుకుంటూ చూసి నేను తట్టుకోలేకపోయాను. నేను వద్దని ఎన్నోసార్లు చెప్పాను. నేను గదికి వెళ్లే సమయానికే ఆమె డ్రగ్తో మునిగి తేలి ఉంటుంది. అందుకని నేను వదిలేస్తానన్నాను.
రిలేషన్లో ఉన్నారు.
అవునండి,
ఇప్పుడు మీ ఫ్లాట్లో ఆమె ఉందన్నది వాస్తవమా?
అవునండి, నిజం అండి, అబద్ధం.
మీరు ఎందుకు ఫ్లాట్ వదిలేశారండి?
నేను ఫ్లాట్ వదలలేదండి. ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాట్యుడ్ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి.
నువ్వు గాని వదిలేస్తానంటే నేను మీడియా ముందుకు వెళ్తానని బెదిరించేది. నా పరువుకు భంగం కలగకుండా ఉండేందుకు నా కెరీర్ను దృష్టిలో పెట్టుకుని ఎన్నాళ్లు ఎవరికీ చెప్పలేదు. లావణ్య ఎంత బెదిరించినా కూడా భరిస్తూ వచ్చాను. ఇప్పుడు ఏకంగా ఆమెపై డ్రగ్ కేసు నమోదు కావడానికి నేనే కారణమని ఆరోపిస్తోంది. అసలు విషయం ఏంటంటే లావణ్యకు మస్తాన్ సాయి అనే యువకుడితో రిలేషన్ ఉంది. అతనితో కలిసి తిరుగుతోంది. అంతేకాదు అతనిపై కూడా నాకు ఫిర్యాదు చేసింది. రోజు కొడుతున్నాడని చెప్పి ఏడ్చేది. ఆ తర్వాత అతనిపై కూడా కేసు పెట్టింది. మస్తాన్ సాయి వాళ్ళ తండ్రికి ఫోటోలు పంపి బ్లాక్మెయిల్ కూడా చేసింది. ఆ కేసు కూడా నడుస్తోంది. నన్ను మస్తాన్ సాయి పెళ్లి చేసుకోవడం లేదని కూడా కేసు పెట్టింది. దానిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని ఆధారాలు చూపిస్తున్నాడు raj tarun. ఇక ఎంత జరిగినా కూడా అతడితో కలిసి నా ఇంట్లోనే కొన్నాళ్ల పాటు ఉంది. ఆ తర్వాత నేను బయటకు వచ్చేశాను. ఇక ఇప్పుడు పెళ్ళైందని చెబుతోంది. నాకు ఆమెకు అసలు పెళ్లి కాలేదు. నా మీదే కాదు ఆమె బాయ్ ఫ్రెండ్ పైన కేసు పెట్టింది. తండ్రిని బ్లాక్మెయిల్ చేసింది. ఒకప్పుడు నిజంగానే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఆమెకు డ్రగ్స్ అలవాటు చూసి నేను దూరం అయ్యాను. ఇంకో విషయం ఏంటంటే నేను జీవితంలో పెళ్లి చేసుకోకూడదని ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాను. నాకు అసలు పెళ్లి ఆలోచనే లేదు. టాలీవుడ్లో చాలా మంది నా ఫ్రెండ్స్కు కూడా తెలుసు. ఈ విషయం నేను లావణ్యకు కూడా చెప్పాను. ఇప్పుడు ఏకంగా ముంబైకి చెందిన హీరోయిన్తో నేను రిలేషన్షిప్లో ఉన్నానంటోంది. ఆమె సినిమా పూర్తి కాగానే వెళ్ళిపోయింది. ఆమె ఇప్పుడు ముంబైలో ఉంది. నేను ఎలా ఆమెతో సహజీవనం చేస్తాను? లావణ్యను ఇంట్లో నుంచి నేను పంపిస్తాననే భయంతో ఇదంతా చేస్తుందని ఆరోపించాడు raj tarun. నేను ఆమె విషయాన్ని చాలా రోజులుగా భరిస్తున్నాను, కానీ నా వల్ల కావడం లేదు. లీగల్గా ప్రొసీడ్ అవుదామని నిర్ణయించుకున్నాను. ఈ విషయం తెలియగానే నా మీదే ముందు రివర్స్ కేసు పెట్టిందన్నాడు raj tarun.
నేను నేను I been consulting లీగలీ, because నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుందని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి. కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది, నాకంటే ముందే తను స్టెప్ తీసుకుందాం అని చెప్పి తనకు.
లావణ్య ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ చేస్తున్నామని నార్సింగి సీఐ హరికృష్ణారెడ్డి మీడియాకు తెలియజేశారు. రాజ్ తరుణ్తో పాటు మాల్వి మల్హోత్రా ఆమె బంధువులు తనను బెదిరిస్తున్నారని కంప్లైంట్ ఇచ్చారు లావణ్య. విచారణ చేసి ఆధారాలకు అనుగుణంగా చర్య తీసుకుంటామని చెప్పారు. ఈ విషయం ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. తాజాగా లావణ్య ఒక మీడియా సంస్థకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. నన్ను రాజ్ తరుణ్ను విడదీస్తానని మాల్వి మల్హోత్రా బెదిరిస్తోంది, నన్ను చంపుతానని కూడా బెదిరిస్తోంది, నాకేమైనా జరిగితే బాధ్యత ఎవరిది అని లావణ్య అంటోంది. అందుకే తాను పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పింది. నేను బెదరకపోవడంతో రాజ్ను వదిలేస్తే డబ్బులిస్తాను, నీకు ఎంత కావాలో కూడా చెప్పమంది. ఇదంతా ఎందుకంటే నేను రాజ్ కనెక్ట్ అయ్యామని చెబుతోంది. నీతో కంటే రాజ్ నాతోనే హ్యాపీగా ఉన్నాడంటోంది. నాకు కూడా పది రోజుల ముందే తెలిసి నేను మాల్వీని ఫాలో అయి తెలుసుకున్నాను. ఆమె వల్లనే raj tarun మారిపోయాడు. అసలు raj tarun ప్రవర్తన ఇది కాదు, నాతో ఎంతో క్రూయల్గా ప్రవర్తిస్తున్నాడని లావణ్య చెప్పుకొచ్చింది. నేను raj tarun రిలేషన్లో ఉన్న విషయం వారి పేరెంట్స్కి, గ్రాండ్ పేరెంట్స్కి కూడా తెలుసు. కానీ మాల్వి వచ్చాకే నన్ను వదిలేశాడని చెబుతోంది లావణ్య. raj tarun మాత్రం ఇవన్నీ అబద్ధాలు, నన్నే ఆమె టార్చర్ పెడుతోంది, అసలు పెళ్లి చేసుకున్నామన్నది అబద్ధమని కూడా మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఆమె సైకోలా ప్రవర్తించేదని కొత్త విషయాలు చెప్పాడు. ఆమె బెదిరింపులకు నేను భయపడ్డాను. ఆమె ఎన్నిసార్లు బెదిరించిందో దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గరున్నాయి. కొన్నిసార్లు సైకోలా ఫోన్లు నేలకేసి కొట్టేది, వస్తువులను కూడా నాశనం చేసింది. ఓసారి టీవీ కూడా పగలగొట్టిందని సంచలన ఆరోపణలు చేశాడు. నేను ఆమెను పెళ్లి చేసుకోవాలంటే మస్తాన్ సాయి అనే వ్యక్తితో ఎందుకు పెళ్లి చేసుకుంటానని చెప్పింది. ఆమెకు నా దగ్గర నుంచి డబ్బులు కావాలి, నేను ఆమెకు అక్కర్లేదు. ఇప్పుడు సమయం వచ్చింది. ఇన్నాళ్లు లావణ్యకు భయపడ్డాను, బెదిరింపులకు తలొగ్గాను, ఎందుకంటే పరువు పోతుంది, కెరీర్ నాశనం అవుతుందనే భయం వెంటాడింది. ఇన్నాళ్లు దాక్కుని దాక్కుని బతికాను. ఆమెనే కేసు పెట్టింది కాబట్టి నేను కూడా లీగల్గానే వెళతాను. ఇప్పటికీ కూడా లావణ్య ఫ్యామిలీ మెంబర్స్ అంటే చాలా ఇష్టం. ఆమె తమ్ముడు చాలా చిన్నోడు, వాడు నాకు చాలా క్లోజ్, వారందరూ చాలా మంచి వాళ్ళు. నేను కూడా లీగల్గానే యాక్షన్ తీసుకుంటానన్నాడు. అయితే మీరు గతంలో లావణ్యతో కలిసి డ్రగ్స్ తీసుకునేవారనే దానిపై కూడా raj tarun స్పందించాడు. నేను ఎప్పుడూ కూడా డ్రగ్స్ తీసుకోలేదు, భవిష్యత్తులో కూడా తీసుకోనని చెప్పాడు raj tarun.
మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది.
ఏమంటే నేను నా జీవిత సారీ నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడూ డ్రగ్స్ ముట్టుకోలేదు, ముట్టుకోను. ఇది పచ్చి నిజం. కావాలంటే నా హెయిర్ ఇస్తా, నా బ్లడ్ ఇస్తా, అన్నీ ఇస్తా. ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అదే. నేను జీవితంలో ఎప్పుడూ ముట్టుకోలేదు, ముట్టుకోను కూడా.
అయితే raj tarun తరచూ ఏదో ఒక వివాదంలో ఉండడం కామన్ అయిపోయింది. గతంలో ఓ కారు ప్రమాదం చేశాడు, చీకట్లో మద్యం మత్తులో కారు ప్రమాదం చేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. అయితే సదరు వ్యక్తితో ఐదు లక్షలకు బేరం కుదుర్చుకున్నాడు అనే టాక్ అయితే వచ్చింది. అయితే ఆ సమయంలో raj tarunకు సన్నిహితంగా ఉన్న సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన మేనేజర్ ఈ వివాదాన్ని పెద్దది కాకుండా హ్యాండిల్ చేశాడనే వార్తలు కూడా వచ్చాయి. అది నిజమే. ఇప్పుడు చాలా గ్యాప్ తర్వాత ఏకంగా తన ప్రియురాలి కారణంగా రోడ్డున పడ్డాడు. పోలీస్ కేసును ఎదుర్కొంటున్నాడు. తాను లీగల్గానే లావణ్యతో తేల్చుకుంటానని చెప్పాడు. మరి ఈ కేసు ఎటెళ్తుందో వేచి చూడాల్సిందే. raj tarun మాత్రం నేను కోర్టులోనే తేల్చుకుంటానంటున్నాడు.